ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు పనుల యందు ఆటంకం కలగకుండా ఉండాలంటే ఈ పరిహారాలు చేయండి. ఆదివారం రోజు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు తమలపాకు నమలడం లేదా తమలపాకును జోబిలో ఉంచుకోవడం వల్ల అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. సోమవారం రోజు మీ ముఖాన్ని అద్దంలో ఒకసారి చూసుకొని ఇంట్లో నుండి బయటకు రావాలి. వీలైతే కోడిగుడ్డు ఆకారంలో ఉండే అద్దాన్ని ప్రవేశ ద్వారం వద్ద అమర్చుకోవాలి. మంగళవారం రోజు హనుమంతుడికి ఇష్టమైన రోజు కాబట్టి ఉదయం స్నానం చేసి హనుమాన్ చాలీసాను పఠించాలి. అలాగే ఉదయాన్నే ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు నోరు తీపి చేసుకోవాలి. బెల్లం తింటే మరీ మంచిది. బుధవారం రోజు బయటకు వెళ్ళేటప్పుడు పుదీనా లేదా కరివేపాకును ఆకులు నోట్లో వేసుకోవాలి. ప్రతి బుధవారం ఇలా చేస్తే ఆరోగ్యంగానూ చాలా ప్రయోజనంగానూ ఉంటుంది. గురువారం రోజు ఇంటి నుంచి బయటకు వెళ్లే ముందు కొద్దిగా జీలకర్ర లేదా ఆవాలు నోట్లో వేసుకోవడం మంచిది. వాటిని నమలకుండా అలాగే నోట్లో ఉంచుకోవాలి. గుమ్మం దాటి బయటకు వెళ్ళేటప్పుడు అలాగే ఉంచాలి. శుక్రవారం రోజు ముఖ్యమైన పని మీద వెళ్లాల్సి వస్తే పెరుగు తిని బయలుదేరాలి. అలాగే శుక్రవారం కనీసం రెండు టేబుల్ స్పూన్ల పెరుగు తిని ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు తీసుకోవాలి. శనివారం శనివారం రోజు కొద్దిగా అల్లం తురుము నేతితో కలిపి తీసుకోవాలి. అల్లంతో కలిగే ప్రయోజనాలు అందరికీ తెలుసు. ఇలా రోజుకో పరిహారం చేయడం వల్ల సిరి సంపదలు మీ దరిచేరతాయి.